ఫ్రెండ్స్, మన ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన బ్రిడ్జులు. ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి ఛానల్ ను subscribe చేయండి. అలాగే మీ అందరికీ happy Holi. Number 3, Hussaini suspension bridge. ఇది పాకిస్తాన్ హుంజా వ్యాలీలో ఉండే ఈ బ్రిడ్జ్ ప్రపంచంలోనే one of the dangerous bridge గా చెప్పవచ్చు. దీని పొడవు 635 అడుగులు. ఈ బ్రిడ్జ్ పై నుంచి కింద పడి ఇప్పటి వరకు 20 మంది చనిపోయారు. ఈ బ్రిడ్జ్ కింద ఒక నది ఉంటుంది. ఇక అందులో పడితే అడ్రస్ ఉండము. Number 2, China glass bridge. కింద నుండి 1187 అడుగుల ఎత్తులో ఈ బ్రిడ్జ్ ను నిర్మించారు. ఈ బ్రిడ్జ్ పై నడవాలంటే ఎంతటి ధైర్యం ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా భయపడతారు. కొంచెం దూరం ఈ బ్రిడ్జ్ మీద నడిస్తే ఈ బ్రిడ్జ్ మీద గ్లాస్ పగిలిపోయినట్లుగా మనకు ఇలా ఇల్యూషన్ క్రియేట్ చేస్తుంది. Number 1, AI Petri bridge. Ukraine లో ఉండే ఈ బ్రిడ్జ్ మన ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైనది. దీన్ని